సమాజంలోని ఆర్థిక అసమానతలు తొలగించే దిశగా ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంతో కూటమి ప్రభుత్వం చేపట్టిన P4 లక్ష్యాన్ని చేరుకునేందుకు అనుసరించవలసిన వ్యూహాలపై ప్రభుత్వ విప్ యనమల దివ్య అధికారులకు దిశానిర్దేశం చేశారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఆర్థిక అసమానతలు తొలగించే దిశగా ప్రత్యేక కార్యాచరణను చేపట్టింది. స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంతో బంగారు కుటుంబాల దత్తత కార్యక్రమానికి నిర్దేశించిన లక్ష్యాల దిశగా తుని నియోజకవర్గంలో ప్రత్యేక కార్యాచరణను రూపొందిస్తున్నారు. 10% ధనికులతో 20% పేదలను అనుసంధానించడం ద్వారా ఆర్థిక అసమానతలు తొలగించే దిశగా ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని సాధించే దిశగా ప్రభుత్వ విప్ యనమల దివ్య అధికారులు, ప్రముఖులతో కలిసి ప్రత్యేక కార్యాచరణను రూపొందించారు. నియోజకవర్గంలోని 13,219 కుటుంబాలను ధనిక కుటుంబాలతో అనుసంధానం చేసే దిశగా చర్యలు వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు. ఇప్పటికే 1,700 మంది మార్గదర్శకులు P4 పథకంలో భాగస్వాములు అయ్యారన్నారు. ఆర్థికంగా స్థిరపడిన వారంతా ముందుకు వచ్చి పేదలతో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి, నార్ల భువనసుందరి, అంకారెడ్డి రమేష్, ఇనుగంటి సత్యనారాయణ, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, కుసుమంచి సత్యనారాయణ, చోడిశెట్టి త్రిమూర్తి స్వామి, దండెం రామకృష్ణ, బోనం చిన్నబాబు, పెనుమంచి నాగేశ్వరరావు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, చొక్కా అప్పారావు, నరహరశెట్టి సూర్యప్రకాష్, దంతులూరి శ్రీనివాసరాజు, చిటికెల శ్రీనివాసరావు, గంట్ల సత్యనారాయణ, తటవర్తి రాజా, అంగులూరి సుధాకర్, భైరవర్జుల చందు, దంతులూరి బాబు, పరవాడ తాతబాబు, కుక్కడపు బాలాజీ, మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు, తహసీల్దార్ జి ప్రసాదరావు, ఎంపీడీఓ సాయి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ P4 programme ద్వారా సమాజంలో ఉన్న ఆర్థిక అసమానతలను రూపుమాపాలని, అట్టడుగున ఉన్న పేదల మేలు కోసం మరియు వారి ఉన్నతి కోసం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు P4ను ప్రారంభించారు. జీరో పావర్టీ సాధించాలని అంటే, పేదరిక నిర్మూలన జరగాలంటే మన సమాజంలో పేదలకు సాధికారత జరగాలి, వారికి చేయూతనివ్వాలి. P4లో భాగంగా లబ్ధిదారులను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, హౌస్ హోల్డ్ సర్వే ద్వారా, అలాగే GSWS డేటాని గుర్తించాలి. అలాగే గుర్తించిన వారిని బంగారు కుటుంబాలుగా మనము వాళ్ళని పిలుస్తాము. అలా గుర్తించిన వారిని సమాజంలో ఉన్నతంగా ఎదిగి ఆర్థికంగా స్థిరపడిన హై నెట్వర్క్ ఇండివిజువల్స్ వారు చేయూతనివ్వాలి. అట్టడుగున ఉన్న 20% వారిని పేదరిక నిర్మూలన, జీవన ప్రమాణాల పెంపులో సహాయపడిన వారిని మార్గదర్శకులుగా గుర్తిస్తాము.
వివిధ రంగాలలో అంటే వ్యవసాయం, పరిశ్రమలు, ఉద్యోగ కల్పన, విద్య లాంటి విషయాల్లో చేయూతనివ్వాలి. సాయం పొందే వారిని ప్రభుత్వం ట్రాకింగ్ చేస్తూ మార్గదర్శులను, బంగారు కుటుంబాలను సమన్వయం చేస్తుంది. సమృద్ధి బంధం అంటే వెబ్ ప్లాట్ఫామ్ ద్వారా మార్గదర్శుల వివరాలు, బంగారు కుటుంబాల వివరాలు ప్రభుత్వం సేకరించి వారికి అమలు అయ్యే సహాయ సహకారాలను కోఆర్డినేట్ చేస్తుంది. P4 Swarnandhra society ద్వారా ఈ వివరాలను వెబ్సైట్లో ఉంచబడతాయి. మనమంతా ఒకప్పుడు మామూలు కుటుంబానికి చెందిన వాళ్ళమే. మనకి వచ్చిన అవకాశాల వల్ల జీవితంలో వివిధ రంగాలలో ఎంతో కొంత ఉన్నతి సాధించాము. ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీతో మనం ఇంకా ఎదగాల్సిన పెద్ద పేద కుటుంబాలకు.